ప్రజా ఆరోగ్యం ఏదైతే ఉందో ఆ ప్రజా ఆరోగ్యాన్ని ఈ ప్రభుత్వం ఆ మొత్తం రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వం గత ప్రభుత్వం పెట్టిన అన్ని మెడికల్ కళాశాలని పిపీవీ మోడల్ లో చేద్దామని చేస్తామని ఒక దుర్మార్గమైన ఆలోచనతో ఒక అవినీతికరమైన ఆలోచనతో వారు తీసుకున్న నిర్ణయానికి దానివల్ల ప్రజలు జరుగుతున్న నష్టాన్ని గుర్తొరిగి ఒక బాధ్యత ప్రతిపక్షంగా దాన్ని అది మంచి సాంప్రదాయం కాదు ఆ విధానాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల ఉద్యమాన్ని కోటి సతకాలు ప్రజలను తీసుకోవాలని అదేదో రాజకీయ పరంగా కాకుండా ప్రత్యక్షంగా దగ్గరికే పోయి ప్రజలకి వాస్తవ విషయాలు తెలియజెప్పి స్వచ్ఛందంగా వాళ్ళ దగ్గర సేకరించి వాటిని అన్నింటినీ కూడా రాష్ట్ర గవర్నర్ ద్వారా ప్రభుత్వానికి తెలియజెప్పాలని ఆ విధానాన్ని వెనక్కి తీసుకోమని డిమాండ్ చేస్తూ ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం ఈ కోటి సంతకాల మధ్య సంబంధించి ఇప్పటికే పార్టీ వచ్చి తేదీలు కూడా చేసింది పదో తేదీ నాటికి పదో తేదీ తారీఖు నాడు నియోజకవర్గంలో ఉన్న ఇప్పటి వరకు సేకరించిన సంతకాలు ఏవైతున్నాయో వాటి అన్నిటికీ కూడా ఆ నియోజక స్థాయిలో ప్రధాన కోడల్లో ఒక ప్రధాన కోడల్లో సమావేశమై ఒక పేపర్స్ అన్నిటి కూడా ఒక రవాణా ద్వారా జిల్లా కేంద్రానికి అవన్నీ పంపించే ఏర్పాటుని శాంతియుతంగా అది ప్రజలందరికీ తెలిసేటట్టు కొంతవరకు కూడా శాంతియుతంగా మరి మా మా మ్యాన్తో పాటు వెళ్ళి ప్రజలందరికీ వహిస్త విషయాన్ని చెప్పి వెళ్లాలని నిర్ణయించాం అలాగే పదిహేనవ నాడు జిల్లా స్థాయిలో మరి అక్కడి నుంచి రవాణా ఏర్పాటుతో అక్కడ ఉన్న అన్ని అన్ని నియోజకవర్గ నియోజకవర్గాల్లో ఉన్నాన్ని కూడా ఏవైతే వచ్చిన సంతకాలు సేకరించిన ఆ పేపర్స్ అన్నింటినీ కూడా మరి రాష్ట స్థాయికి పంపడానికి అక్కడ కూడా ఓ సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని భూమి పులిమెల వరకు ఆ వ్యాన్తో పాటు వెళ్లి ఆ వ్యాన్ ని రాష్ట్రాన్ని పంపించే ఏర్పాటుని మరి చేయడానికి ఈ కార్యక్రమాన్ని కూడా చర్చించుకున్నాం ఇక రేపు రాబోయే కాలంలో ఒక్కొక్క అభ్యర్థి పెట్టి పార్టీని ఇంకా బలోపతం చేయడానికి ఇంకా కోఆర్డినేషన్ పెంచుకోవడానికి ఇంకా కార్యక్రమం చేయడానికి మరి పార్టీ నిర్ణయించింది ఆ విషయాన్ని కూడా పెద్దలకు తెలియజేశాం అది కూడా దాన్ని వారం రోజుల్లో ఆ కార్యక్రమం పూర్తి చేస్తామనే విషయాన్ని కూడా మరి మా పెద్ద కూడా చెప్పడం జరిగింది వీటన్నిటితో పాటు ముఖ్యంగా మీ ద్వారా ఈ రాష్ట్ర ప్రధాని గారికి తెలియజెప్పింది ఏంటంటే అసలు ఈ ప్రభుత్వానికి ఆలోచన ఉందా ఈ ప్రభుత్వం ప్రజల గురించి ఆలోచన చేస్తుందా లేదు వాళ్ళ స్వాంత కోసం స్వార్థం కోసం వాళ్ళ అవినీతి కోసం వాళ్ళ దోపిడీదనం కోసం ఈ ప్రభుత్వం ఆలోచన చేస్తుందా కొత్తగా ఏర్పడిన జిల్లాల్లో సుమారు పదిహేడు జిల్లాల్లో మెడికల్ కళాశాల లేకపోతే పదిహేడు జిల్లాల్లో కూడా ప్రభుత్వ మెడికల్ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది కానీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటి కూడా ప్రైవేటు వాళ్ళకి వాళ్ళ తాబేదారులకి వాళ్ళకి ఎవరైతే అవినీతితో వారిని వారిని చెప్తారో వారికి వంటిని ఇవ్వాలని ఆలోచన చేస్తుంది ఆసుపత్రిలో ప్రజలు ఆలోచన చేయండి అదే ప్రభుత్వ ప్రభుత్వ హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే ప్రభుత్వ కళాశాలలో చదువుకుంటే మీ పిల్లవాడికి కానీ లేకపోతే వైద్యం చేసుకోవాలంటే సామాన్యుడికి కానీ ఏ విధమైన సౌకర్యాలు ఉంటాయి ఏ విధంగా ఆర్థికంగా ఇబ్బంది లేకుండా పరిస్థితుల్లో జరుగుతాయి కానీ ఇవాళ ఈ ప్రభుత్వంలో మరి తీసుకున్న నిర్ణయం వల్ల రేపు రాబోయే కాలంలో మరి ఏ విధంగా ప్రజా వైద్యం మరి ప్రైవేట్ పరం పోయి ఎంత ప్రజా ఇబ్బంది పడాల్సి వస్తుందో ఆలోచన కోరుతున్నాను వైజీపీ చదువుకోవాలంటే ప్రభుత్వ కళాశాలలో అయితే ప్రభుత్వం ఫీజుకి లేదు వారికి ఇవ్వాల్సిన వారి కాంపిటీషన్ సెలెక్ట్ సెలెక్ట్ అయితే వారు ఉచితంగా ఫ్రీగా చదువుకునే పరిస్థితులు ఉంటాయి కానీ అదే ప్రభుత్వ కళాశాలలో అయితే వాళ్ళే బ్యాక్డోర్లో మళ్లీ వాళ్ళ వాళ్ళ దగ్గర నుంచి కోటాది కోటి రూపాయలు కట్టుకో కట్టుకుని ఆర్థిక ఉన్నవాడే తప్ప సామాన్య చదువుకునే పరిస్థితి ఉంటుందా ఆలోచన కోరుతున్నాను